నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి కొంత అయోమయ సిచ్యువేషన్సే కనబడతా ఉన్నాయి. ఒకవైపు దూసుకు వెళ్దాం అనేటువంటి లోపు పార్టీలో అంతర్గత కలహాలు, అటు కవిత సృష్టిస్తున్న కొన్ని కలహాలతో పాటుగా రీసెంట్గా గువ్వల బాలరాజు రాజీనామా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తూ ఉంది. అయితే గువ్వల బాలరాజు రాజీనామాతో పాటుగా మరికొందరు గువ్వల బాలరాజు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన దాంట్లో మరొక ఇద్దరు నేతలు, అంటే టోటల్ ముగ్గురు నేతలు బీజేపీలోకి చేరబోతున్నారు అని చెప్పేసి వస్తున్నటువంటి ప్రచారాలకు సంబంధించి బీఆర్ఎస్ సీరియస్గా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుంది. బీఆర్ఎస్ ప్లాన్ దీనిపైన తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండించడంతో పాటుగా కేవలం గువ్వల బాలరాజు గతంలోనే అంటే పార్టీలో కొనసాగుతూనే బీజేపీతో సంప్రదింపులు చేయడం జరిగింది. ఆయన చేరికకు సంబంధించి అన్ని సంప్రదింపులు అయిన తర్వాతనే ఇప్పుడు ఈ యొక్క కార్యాచరణ చేపట్టిండు. కానీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా, ఎక్స్ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజెంట్ వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా పార్టీ మారట్లేదని చెప్పేసి బీఆర్ఎస్ స్పష్టం చేయడం జరిగింది. గువ్వల బాలరాజు మాత్రం రేపో మాపో బీఆర్ఎస్ పార్టీని వీడినటువంటి నేపథ్యంలో బీజేపీ కండవ కప్పుకోబోతా ఉన్నాడు పార్టీ స్వలాభం కోసం. దాంతో పాటుగా దేశ రాజకీయాల్లో కూడా ఉండాలి అన్నటువంటి యాంగిల్లో గువ్వల బాలరాజు మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. అంటే పార్లమెంట్ సమావేశాలు జరుగుతా ఉన్న నేపథ్యంలో చేరితే మరోవైపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకమైన తర్వాత మరికొంత యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుని బీజేపీ పార్టీ ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ నేపథ్యంలో కంప్లీట్గా కూడా ఇతర పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొందరు కీలకమైనటువంటి నేతలు, ప్రజెంట్ ఎలాంటి అధికారంలో లేనటువంటి నేతలను క్యాచ్ చేసేటువంటి ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుందని స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే ఒకవైపు బీఆర్ఎస్కి ఇంకో చిక్కు కూడా కనబడతా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన దానిపైన అవకతవకలు జరిగినాయి. కంప్లీట్గా కూడా ఈ కేసు అంతా కూడా ఇప్పుడు కేసీఆర్ మరోవైపు హరీష్ రావు మెడకే చుట్టుకునేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయని చెప్పేసి వార్తలలో కొనసాగుతున్నాయి. అయితే ఇది కంప్లీట్గా కూడా కాళేశ్వరం కమిషన్ కాదు, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ అని చెప్పేసి కట్టదిద్దంగా మాట్లాడుతూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇప్పటికే అసెంబ్లీలో చర్చించాలి. ఇప్పటి వరకు 2 సంవత్సరాల దగ్గరకు వస్తా ఉన్న కేసీఆర్ ఇది అసెంబ్లీలో అడుగు పెడతలేడు, మాట్లాడతలేడు. ఖచ్చితంగా కూడా ఈసారి జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలు కేసీఆర్ ఖచ్చితంగా రావాలి, కేసీఆర్ ఖచ్చితంగా మాట్లాడాలి, కేసీఆర్ ఖచ్చితంగా దీనిపైన చర్చించాలని చెప్పేసి కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇది కంప్లీట్ గా కూడా కాళేశ్వరం కమిషన్ కి బీసీ ఘోష్ కి సంబంధించిన కమిషన్ కాదు. కంప్లీట్ గా కూడా ఇది కాంగ్రెస్ కావాలనే బీఆర్ఎస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేసి ఇచ్చినటువంటి హామీలను గంగలో దొక్కి జనాల్ని మభ్యపెట్టి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రాఫ్ పెంచుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ పైన చేస్తున్న కుట్ర అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి కాసేపట్లోనే ఈ రోజు అంటే కంప్లీట్గా కూడా హరీష్ రావు దీనిపైన ఒక ప్రజెంటేషన్ కూడా కంప్లీట్గా ఇవ్వబోతా ఉన్నారు. అసలు ఏం జరిగింది కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన దానిపైన, కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం వల్ల ఏం జరిగింది, గతంలో కూడా అనేక ప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది, మళ్ళీ ఒకసారి కూడా ప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నారు. కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకొని దానికి అనుసంధానంగా ఆ కమిషన్లో ఏం చేర్చిర్రో, అసలు చేర్చాల్సింది ఏంటి అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీకి కొంత కష్టకాలమే కొనసాగుతోంది. ఎందుకంటే ఒకవైపు ఫోన్ ట్యాపింగ్, మరోవైపు మనం చూసుకుంటే ఈ ఫార్ములా రేసు, కాళేశ్వరం కమిషను, దాంతోపాటుగా ఇలా విచారణ పైన విచారణ జరుగుతూ ఉంటే కొందరు నేతలు పార్టీ మారుతూ ఉంటే మరికొందరు నేతలు పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నా పార్టీని కొంత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం బీఆర్ఎస్ నాయకులు చేస్తూ ఉన్నారు.